ప్రతి ఏడాది లాగానే ఈ ఏడాది కూడా తిరుమలలో వైకుంఠ ఏకాదశి సంబరాలను ఎంతో ఘనంగా జరిపించారు. వైకుంఠ ఏకాదశికి తిరుమల శ్రీవారి దర్శనం చేసుకోవడానికి భక్తులందరూ పోటెత్తారు. ఒకప్పటి హీరోయిన్, ప్రస్తుతం మినిస్టర్ అయిన రోజా గారికి దైవభక్తి ఎంతో ఎక్కువ. ప్రతి పండుగకు ఆవిడ తిరుమల శ్రీవారి దర్శనం చేసుకుంటారు. అలానే ఈ వైకుంఠ ఏకాదశికి తిరుపతిలో తన ఇంట్లో ప్రత్యేక పూజలు నిర్వహించి సాయంకాలానికి శ్రీవారి దర్శనం చేసుకున్నారు రోజా గారు. వైకుంఠ ఏకాదశికి రోజా తన తిరుపతి ఇంట్లో చేసుకున్న ప్రత్యేకమైన పూజని మీరందరూ కూడా ఈ వీడియోలో చూసి ఎంజాయ్ చేసేయండి. ఈ బ్యూటిఫుల్ పూజ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu.